హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వర్షాకాలం ఏమో కానీ ఈ వర్షాల కారణంగా రోజువారీ పనులు మాత్రం టైంకి పూర్తి కావటం లేదు. ఈ వర్షాల కారణంగా రోజు త్వరగా వేసే ముగ్గు కొంచెం లేటుగా వర్షం ఆగాక వేయాల్సి వస్తుంది. మేము ప్రతిరోజు ముందుగా తులసి కోట దగ్గర ముగ్గు వేసి తర్వాత బయట వాకిట్లో ముగ్గు వేస్తాం. ఇలా ప్రతిరోజు తులసి కోట దగ్గర చిన్నదైనా సరే పెద్దదైనా సరే ముగ్గు వేయడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈరోజు మా అమ్మ తులసి కోట దగ్గర ఈ ముగ్గు వేసింది. ముగ్గు ఎలా ఉందో చెప్పండి. మేము నాటిన గులాబీ మొక్కకు ఈరోజు ఒక పువ్వు పూసింది. సాధారణంగా ఎప్పుడైనా సరే మేము కొత్తగా నాటిన మొక్కలకు పువ్వులు పూసినా కాయలు కాసినా మొదటి పువ్వునైనా కాయనైనా అలా చెట్టు మీదే ఉండనిస్తాం. ఎందుకంటే అది దేవుని కోసం. ప్రతిరోజు ఉదయాన్నే వేడివేడి ఛాయ్ తాగితే కానీ ఏ పనైనా చెయ్యబుద్ధి కాదు. ఈ వర్షాకాలం అయితే మరీను వేడి వేడి ఛాయ్ ఖచ్చితంగా తాగాల్సిందే. ఈరోజు మా అమ్మ అల్లం ఛాయ్ చేసింది. మీలో ఎందరికి అల్లం ఛాయ్ అంటే ఇష్టం? ఈ మధ్యలో మేమైతే కొత్తగా ఫిష్ పాట్ తీసుకొచ్చామండి. మొదట్లో తీసుకొచ్చినప్పుడు 4 ఫిష్లు ఉండేవి. కానీ ఈ మధ్యలో 3 ఫిష్లు చనిపోయాయి. అలా చనిపోగా ఈ ఒక్కటి మాత్రమే మిగిలింది. మాకైతే తెలియటం లేదు ఎందుకు ఇలా ఫిష్లని చనిపోతున్నాయని. మీకు కనుక ఈ ఫిష్లను ఎలా కేర్ చేయాలో టిప్స్ తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. బట్టలైతే ఉతికాం కానీ ఆరవేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఈ వర్షాల కారణంగా ఎంత కంఫర్ట్ వేసినా కానీ బట్టలు త్వరగా ఆరటం లేదండి. కానీ ఇంట్లో ఆరవేసిన బట్టల కన్నా బయట ఆరవేసిన బట్టలు త్వరగా ఆరుతాయి. ఎందుకంటే ఇంట్లో ఎంత ఫ్యాన్ వేసినా కొంచెం తేమగానే ఉంటుంది. అదే బయట అయితే ఎండ లేకున్నా సరే బయటి గాలికి త్వరగా ఆరుతాయి. వర్షం రాకుంటే ఎండ లేకున్నా సరే బయట ఆరవేయడమే మంచిది. ఉదయం పనులన్నీ పూర్తయ్యేసరికి 11:30 అయింది. ఈరోజు మా అమ్మ ఎగ్ కర్రీ వండింది. ఈ ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంది. అన్నం తిన్నాక కొద్దిసేపు టీవీ చూసి మా అమ్మ బ్లౌజ్ అయితే కుట్టానండి. నేనైతే బ్లౌజులు కుట్టడం మాత్రం మా అమ్మ దగ్గర నుండి నేర్చుకున్నాను. మా అమ్మే నాకు నేర్పించింది. ఓకేనండి, ఇది ఈరోజు ముచ్చట. సరే అండి, మళ్ళీ కలుద్దాం.